పంజాబ్ అలాగే ఆర్సీబీ జట్లు, ఈ ఇరు జట్లు కూడా క్వాలిఫైయర్ వన్ ఆడుతున్నాయి. అయితే ఈ ఇరు జట్లు క్వాలిఫైయర్ వన్ ఆడడంతో ఆకలి మీదున్న చిరుతల్లానే ఈ ఇద్దరు కూడా, అంటే ఈ ఇరు జట్లు కూడా ఆటను ప్రదర్శిస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే బెంగళూరు జట్టుకు బ్యాటింగ్ బలం ఉంటే పంజాబ్ జట్టుకు బౌలింగ్ బలం ఉంది. అయితే ఈ క్రమంలో దిగ్గజ ఆటగాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ జట్టు గెలుస్తుందని అంచనా వేస్తున్నారో ఒకసారి చూద్దాం. మొదటగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రెండు సింహాల మధ్య ఫైట్ అంటే అది మామూలుగా ఉండదు. నిజానికి క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉండబోతోంది. నేను గమనించినంత వరకు క్వాలిఫైయర్ వన్లో పోరాడిన పోరాడిన వాళ్ళే మళ్ళీ ఫైనల్లో కూడా పోరాడుతుంటారు. అయితే సెంటిమెంట్లన్నింటినీ పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా పంజాబ్ జట్టు జట్టుకు బౌలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ముఖ్యంగా హర్ప్రీత్ బరార్ కానీ లేకపోతే హర్షదీప్ సింగ్ కానీ వీళ్ళిద్దరూ కూడా చాలా అద్భుతమైన బౌలర్లు. ఇక బ్యాటింగ్ విషయంలోకి వచ్చినట్టయితే శ్రేయస్ అయ్యర్ ఆ జట్టుకు వెన్నెముకలా ఉన్నాడు. ఇక బెంగళూరు జట్టుకు బ్యాటింగ్ బాగుంది, బౌలింగ్ మాత్రం కొద్దిగా వాళ్ళు తలబడుతున్నారు. అదొక్కటి సరి చేసుకుంటే ఆ జట్టు గెలుస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత పంజాబ్ గెలుస్తుందా అలాగే బెంగళూరు జట్టు గెలుస్తుందా అంటే ఖచ్చితంగా బెంగళూరు జట్టే గెలుస్తుంది అని జోస్యం పలుకుతున్నాడు సెహ్వాగ్. అయితే బెంగళూరు జట్టు చాలా ఆకలి మీద ఉంది, ఎంతో మెచ్యూర్డ్ గేమ్ ఉంది, వాళ్ళు ఒత్తిడిని జయిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు క్వాలిఫైయర్ వన్ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పంజాబ్ జట్టు కూడా క్వాలిఫైయర్ వన్ ఓడిపోయినప్పటికీ కూడా క్వాలిఫైయర్ టూ అంటే నెక్స్ట్ మ్యాచ్లో వాళ్ళు ఆడే అవకాశాలు ఎక్కువ, అంటే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఎలిమినేటెడ్ మ్యాచ్లో ఖచ్చితంగా గుజరాత్ జట్టు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముంబై జట్టు ఇంకా కొద్దిగా కొన్ని విషయాల్లో ఎక్కువగా తడబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా నా దృష్టిలో అయితే ఫైనల్స్లో ఆర్సీబీ వర్సెస్ గుజరాత్ కానీ లేదంటే గుజరాత్ వర్సెస్ పంజాబ్ కానీ అవుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత సురేష్ రైనా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈసారి నేను ఎవరు గెలుస్తారో అని చెప్పలేను, కానీ ఎవరు గెలిస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం చెప్తాను. పంజాబ్ జట్టు కానీ బెంగళూరు జట్టు కానీ ఈ రెండు జట్లలో ఏదో ఒక జట్టు గెలిస్తే చూడాలని ఉంది. ముఖ్యంగా ఆర్సీబీ జట్టుకు కొన్నేళ్ల నుంచి కల కలగానే మిగిలిపోయింది. బహుశా ఆ జట్టు ఫైనల్కి చేరి కప్పు కొడితే అది అభిమానులకే కాదు యావత్ ఐపీఎల్ ప్రపంచానికే ఒక గ్రేట్ ఆఫ్ గ్రేట్ ఆనర్ అంటూ చెప్పుకొచ్చాడు.